నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం పలు రంగాలలో అయితే దూసుకుపోతూ ఉంది. 2035 కువైట్ విజన్లో భాగంగా కువైట్లోని అన్ని రంగాలు అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉన్నాయి. తాజాగా గ్లోబల్ ఫైనాన్షియల్ సెంటర్స్ ఇండెక్స్ తాజా నివేదిక ప్రకారం 2023 సంవత్సరానికి అత్యుత్తమ ఆర్థిక కేంద్రాల జాబితాలో కువైట్ దేశం 26 స్థానాలు ఎగబాకి ప్రపంచవ్యాప్తంగా 82వ స్థానంలో నిలిచినట్లు ఈ యొక్క నివేదిక తెలిపింది. 2022 మరియు 23 మధ్య పనితీరులో మనం చూసుకుంటే 11.1% అత్యుత్తమ అభివృద్ధిని కువైట్ దేశం సాధించిందని చెప్పి, కంపెనీల విదేశీ యాజమాన్యం పైన పరిమితులను సడలించడం మరియు స్థిరమైన మౌలిక సదుపాయాలను సృష్టించడం అవసరమని చెప్పేసి, పెట్టుబడి రంగాలను అభివృద్ధి చేయడం మరియు ఉత్పత్తి సామర్థ్యాన్ని వైవిధ్యపరచడం మరియు దాని ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కువైట్ దేశం సాధిస్తూ ఉందని చెప్పి, మెరుగైన వ్యాపార వాతావరణాన్ని నిర్ధారించడానికి మరియు పెట్టుబడులను ఆకర్షించడానికి కువైట్ దేశం అనేక అవకాశాలను సృష్టిస్తూ ఉందని చెప్పి, అలాగే ఎవరైనా కువైట్లో ఒక వ్యాపారం పెట్టాలంటే లైసెన్సుకు సంబంధించిన విధానాలను సులభతరం చేయడంతో అయితే చాలా మంది కువైట్లో విదేశీయులు పెట్టుబడులు పెడుతూ ఉన్నారని చెప్పి, దీంతో కువైట్ ఆర్థిక కేంద్రాల జాబితాలో 26 స్థానాలు ఎగబాకి 82వ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.